ముందుగా కడాయిలో ఒక ఆరు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఒక ఏడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్ లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరొక కడాయిలో ఒక గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత శుభ్రం చేసుకున్న గోంగూర ఆకులు వేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు కట్టలు గోంగూర తీసుకున్నాను. అలాగే ఒక మూడు టమాటాలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే ఇలా గోంగూరలో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా చల్లార్చుకున్న గోంగూర కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూర నువ్వుల పచ్చడి ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.